నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఆదివారము, భానువారము. ఈరోజు పంచాంగంలో ఉన్నటువంటి విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, బహుళపక్షం, దశమి తిథి ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. వారము భానువారం, ఆదివారం. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రము మధ్యాహ్నము మూడు గంటల పదహారు నిమిషం వరకు ఉంటుంది. తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషం నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. యమగండము పన్నెండు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషం వరకు అంతమవుతుంది. వర్జ్యము మనకు ఎనిమిది గంటల ఇరవై నిమిషంలోకి రాత్రి ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషంలకు అంతమవుతుంది. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయంలో భాగంగా పది గంటల పదిహేను నిమిషములు ఉదయం ప్రారంభమై పదకొండు గంటల పదిహేను నిమిషంలకు ముగుస్తుంది. ఎవరైతే శుభకార్యాలు చేసుకోవాలనుకుంటారో ఆ సమయంలో చేసుకోవడం వల్ల మనకు శుభం జరుగుతాయి. ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందడానికై ఈరోజు హనుమంతుని యొక్క మనం ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందాలని తెలుసుకుంటాం. కాబట్టి ఈరోజు హనుమంతు దేవాలయంతో దర్శనం చేసుకొని ఆ శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని పఠిస్తూ ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం పద్య పరిమళాన్ని వినబోతున్నాం. కొంచెం కామోత్కంఠద గోపికల్ భయమునన్ కంసుండు, కామోత్కంఠద గోపికల్ భయమునన్ కంసుండు, వైరి క్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి ఏమో ఇదే చక్రిన్ గంటి ఎట్లైన ఉద్ధా మధ్యాహ్న గరిష్ఠుడైన హరిచందన్ వచ్చు దాత్రీశ్వరా. ఎట్లైన ఉద్ధా మధ్యాహ్న గరిష్ఠుడై హరిచందన్ వచ్చు దాత్రీశ్వరా.
మనం ఏ విధంగా అయినా ఆ శ్రీహరిని ఆశ్రయించవచ్చనే పద్యపరిమళంలో ఇది ఒక భాగం. మనము కోరికలతో ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి మనకు సంపదలు కావాలన్నా, ఏ విధంగా వైరితో కానీ భయంతో కానీ ఏ విధంగా అయినా ఆ శ్రీహరిని చేరుకోవచ్చని, ఆశ్రయించవచ్చని ఈ పద్యపరిమళం వినిపించాం. స్వస్తి. భగవద్భక్తులందరికీ విన్నపము, ప్రతిరోజు మన శ్రీరామ్ చక్రీ ఛానల్ ద్వారా పంచాంగాన్ని మరియు విశేషటువంటి పద్య పరిమళాలను కూడా ఇస్తున్నాం. అందులో భాగంగా అందరూ కూడా పంచాంగాన్ని అనుసరించండి, పంచాంగంలో చెప్పే మంచి విషయాలను గ్రహించండి, తర్వాత పద్య పరిమళాలు కూడా వినండి. అందరికీ సభ శుభాలు చేకూరాలని, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ అందరి కూడా సమస్త సర్వేజన సుఖినో భవంతే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందరూ కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.